Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలలో పెన్షన్లు తీసుకుంటున్న వారికి ఏపీ ప్రభుత్వం నుంచి మూడు శుభవార్తలు అయితే వచ్చాయి. అయితే ఆ శుభవార్తలేంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఈ పెన్షన్ల కోసం ప్రతి నెలలో కూడా ఎదురు చూస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క డిసెంబర్ నెలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు రెండు రోజుల పాటుగా ఈ యొక్క NTR భరోసా పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. సో ఒకటో తారీఖు సెలవు దినమైతే ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తున్నారు. రెండో తారీఖు ఆదివారం అయితే మనకు ఒకరోజు తర్వాత అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో మనకు సెలవు దినం వచ్చినా కూడా ఆ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది మనకు ఒకరోజు ముందుగానే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగానే డిసెంబర్ నెలలో పెన్షన్ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు పంపిణీ చేయడానికి సిద్ధమైపోయారు. అయితే ఇక్కడ శుభవార్త ఏంటి అంటే గనక, గతంలో చూసుకున్నట్లయితే మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్స్ అనేది జరుగుతున్నాయండి. సో దాదాపుగా రెండు లక్షల మందికి పైగా నోటీసులు అయితే ఇచ్చారు. వీళ్ళు అర్హతను నిరూపించుకోవాల్సి ఉంటుంది అని ఏపీ అధికార వర్గాలు అయితే వెల్లడించాయి. సో చాలామంది దివ్యాంగులు అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి నోటీసులు కూడా ఇస్తున్నారు ప్రభుత్వం వారు. సో నోటీసులు తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెక్ చేసుకొని కొత్త సదరం సర్టిఫికేట్ అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే కొత్త సదరం సర్టిఫికేట్ అయితే తీసుకుంటున్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో కొత్త సదరం సర్టిఫికేట్తో వాళ్ళకు వచ్చిన పర్సంటేజ్ను బట్టి మనకు డిసెంబర్ నెలలో పెన్షన్ అనేది పంపిణీ చేస్తాము అని చెప్తున్నారు. ఒకవేళ పెన్షన్ యొక్క పర్సంటేజ్ను బట్టి అంటే నలభై శాతం కంటే ఎక్కువగా ఉండాలి, నలభై ఒకటి, నలభై రెండు ఈ విధంగా ఉండాలి. నలభై కంటే తక్కువగా ఉంటే వారికి పెన్షన్ కొట్టివేస్తాము అని కూడా ప్రభుత్వం చెబుతున్నారు. సో ఎవరికైతే ఇచ్చినటువంటి కొత్త సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ నలభై కంటే ఎక్కువ ఉంటుందో వారికి యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి ఇంకా నోటీసులు అయితే రాలేదు. చాలామంది పెన్షన్ల కోసం ఈ యొక్క నోటీసుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఏం చెబుతుందంటే, ఎవరికైతే నోటీసులు రాలేదో వారికి నోటీసు వచ్చి వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు మీ పెన్షన్ అనేది నిలిపివేయబడదు, ప్రతి నెలలో కూడా మీ పెన్షన్ అనేది మీకు పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు.
సో యథావిధిగా ఎవరైతే నోటీసులు తీసుకున్నారో, గతంలో పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఈ నెలలో కూడా, అంటే ఈ యొక్క డిసెంబర్ నెలలో కూడా యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మనం మరొక శుభవార్త చూసుకున్నట్లయితే కనుక స్పౌజ్ పెన్షన్లు. ఈ యొక్క స్పౌజ్ కేటగిరీలో ఎవరైతే భర్త మరణించి ఉంటారో ఆ యొక్క భార్యకు స్పౌజ్ పెన్షన్ అనేది ఇస్తున్నారు. అలాగే భార్య మరణించి ఉంటారో ఆ యొక్క భర్తకు స్పౌజ్ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేవి మనకు ప్రతి నెలలో కూడా అప్లికేషన్ తీసుకుంటున్నారు. సో గతంలో అంటే ఈ యొక్క నవంబర్ నెలలో ఎవరైతే స్పౌజ్ పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో వారికి డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లు అయితే స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. సో ఎవరైతే స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకున్నారో వారికి ఒకటో తారీఖున ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా కనుక ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలి అంటే కనుక గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు, ration కార్డు, మీ భర్త చనిపోయి ఉంటే మీ భర్త మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క భార్య కనుక చనిపోయి ఉంటే మీ భార్య యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. తీసుకొని వెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకున్నట్లయితే వారు పూర్తిగా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకొని మీరు అర్హులైతే కనుక మీకు మరుసటి నెల నుంచే పెన్షన్ అనేది పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. అలాగే మనం మరొక శుభవార్త చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఈ యొక్క యాభై సంవత్సరాల వల్ల పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్తగా పెన్షన్లు స్టార్ట్ చేస్తాము అని చెప్తున్నారు. మనం దాదాపుగా చూసుకున్నట్లయితే యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు కూడా పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెడికల్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో హెల్త్ పెన్షన్స్, వాటికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని. ఇలాగా పెన్షన్కి సంబంధించి అనేక కేటగిరీల్లో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామందే ఉన్నారు. వారందరికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్త అయితే తీసుకువచ్చింది. మనకు జనవరి సంక్రాంతి పండుగ కానుకగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క కొత్త పెన్షన్లు అమలు చేసేదానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకు అంటే కనుక physically handicapped pensions and verification అనేది మనకు డిసెంబర్ నెలకి పూర్తయిపోతాయి కాబట్టి కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తాము అని గతంలో మనకు ఏపీ ప్రభుత్వం వారు చెప్పారు. కాబట్టి దాని ప్రకారమే డిసెంబర్ నెలలో ఈ వెరిఫికేషన్స్ అనేది కంప్లీట్ అయిపోతే మనకు నెక్స్ట్ జనవరి నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేది స్టార్ట్ చేసేదానికి ఎంతగానో వీలుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో హెల్త్ పెన్షన్స్ కానివ్వండి, దివ్యాంగ పెన్షన్స్ కానివ్వండి, అలాగే ఈ యొక్క యాభై సంవత్సరాల వాళ్ళ పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు శాంక్షన్ చేసేదానికి అవకాశం ఉంది. సో పదిహేను వేల పెన్షన్ తీసుకునే వాళ్ళకి కూడా మన యొక్క ప్రభుత్వం వారు త్వరలోనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ హెల్త్ పెన్షన్స్లోనే పదిహేను వేల రూపాయల పెన్షన్స్ కూడా వస్తాయి. సో ఎవరైతే బెడ్ రిటర్న్ అయ్యి ఉంటారో వారికి, డయాలసిస్ పేషెంట్స్ వీళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీరికి జనవరి నెలలో అయితే పెన్షన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.